నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. రాజ్యాధికారమే మాలల అంతిమ లక్ష్యమని మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు యరమల రాములు అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మాల మహానాడు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు పూల రవీంద్ర ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఎర్రమల్ల రాములు మాట్లాడుతూ ప్రతి మాల రాజ్యాధి కోసం పనిచేయాలి అని కోరారు. బాబాసాహెబ్ వారసులమని చెప్పుకుంటూ మనం బాబాసాహెబ్ కలల్ని నిజం చేయాలి అని సూచించారు. ఈ సమావేశంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ దామల సత్యం, అంబేద్కర్ వాదుల మధ్యల శివకుమార్ మాట్లాడుతూ బాబాసాహెబ్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని రాజ్యాధికారం కోసం కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నౌతాన్, ప్రధాన కార్యదర్శి అల్లాడి పౌల్రాజు, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ దామల సత్యం, బుయ్యాన వీరబాబు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు కొప్పుల రామారావు, లింగాల రవికుమార్, ఎంపీ బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నిరాకరించబడిన ఈ సమాజానికి మానవ హక్కులు కల్పించిన తథాగత బుద్ధుని పూలే గారి మార్గంలో నడుచుకుంటూ అనుసరిస్తూ బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ని స్మరించుకుంటూ ఈనాటి కొత్తగూడెం మాలల మహాజాతర మాలల ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు మరియు సభ అధ్యక్షులు పూల రవీందర్ గారికి మరియు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు వ్యవస్థాపక అధ్యక్షులు యరమల రాములు గారికి మరియు అంబేద్కర్ సంక్షేమ సంఘం కొత్తగూడెం పెద్దలు మధ్యల శివకుమార్ గారికి, రాష్ట్ర పెద్దలు మధ్యల శివకుమార్ గారికి, జాతీయ అధ్యక్షులు లింగాల రవికుమార్ గారికి, సీనియర్ జర్నలిస్టు మోటపోతుల బాబురావు గారికి, వేదికపై ఉన్న మహిళలకు మరియు పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మాల రక్త బంధువులకి అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాము.
మిత్రులారా, పూల రవీందర్ గారు ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నప్పుడు చాలా ఒడదొడుకుల మధ్య మొన్ననే సింహగర్జన అయింది. మళ్ళీ చిన్న చిన్న మీటింగులు, మండల మీటింగులు నడిపించాడు. అయినా కానీ అతి తొందరలో ఈ ప్రోగ్రాం తీసుకొని ఒక మళ్ళీ మాలల యొక్క సత్తాన్ని చాటడానికి ఈ కొత్తగూడెం జిల్లా నుంచి స్టార్ట్ చేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు వంద మందితో సమానమని నేను అనుకుంటున్నాను. మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? జై భీమ్, జై భీమ్. కాబట్టి ఈ దేశంలో చూసుకుంటే మాలలు లేనిదే ఏమి కూడా జరగదు. ఏంటి, మాలలు లేకుండా ఏ ఒక్క కార్యక్రమం జరిగిన దాఖలాలు లేవు. ఎందుకంటే దానికి ఉదాహరణ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక అంబేద్కర్ గారే ఈ ప్రపంచంలో ప్రపంచ మేధావని గుర్తించబడారు. ఈ యొక్క భారతదేశాన్ని ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే నడిపించారు. కాబట్టి ఈరోజు ఈ దేశంలో ఎంతో మంది ఎంతో మంది ఉన్నాం మనం. కానీ ఎక్కడోళ్ళు అక్కడే ఎక్కడోళ్ళు అక్కడే ఉంటున్నారు. ఇదే మూమెంట్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో, మనం రాజ్యాధికారం రాజ్యాధికారం అనే పదము ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మొట్టమొదట పరిగణలో తీసుకొచ్చారు. కానీ మనం ఆయన వారసులైన మనం రాజ్యాధికారాన్ని మర్చిపోతున్నాం. ఏం చేస్తున్నాం? రాజ్యాధికారాన్ని మర్చిపోతున్నాం. కానీ ఆయన యొక్క వారసులు కానీ ప్రతి ఒక్కరు కూడా మేము రాజ్యాధికారం తెస్తాం, మేము రాజ్యాధికారం అంటూ బయలుదేరారు. కానీ వారసులైన మనం కొన్ని వందల మంది, వేల మంది సోకాళ్ళు మాలలు ఉన్నారు. కానీ రాజ్యాధికారం ముచ్చట తేవట్లేరు, రాజ్యాధికారం ముచ్చట తేవట్లేరు. ఎంతో మంది మాజీలు, తాజాలు, ముఖ్య మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ మాలలకి రాజ్యాధికారం తీసుకొద్దాం, మాలలు కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ముందున్నాం, మన సంఖ్య ఉన్నది. కానీ మనకి రాజ్యాధికారం కావాలని మాత్రం ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ కోరుకోవటం లేదు. ఎందుకంటే ఈరోజు మనకంటే మనకంటే అసలు ఉనికి లేని వారు కూడా రాజ్యాధికార పదం ఎత్తుతున్నారు. కానీ మన వాళ్ళు ఎత్తకపోవడానికి మరి ఏమి కారణాలు ఉన్నాయో మనకి తెలియరావట్లేదు.
కాబట్టి మనలాంటి యువకులు ఈ జిల్లాలో జిల్లా అధ్యక్షులు పూల రవీందర్ గారు, అల్లాడి పౌలరాజు గారు, నౌతన్ గారు వారి టీము ఎలాగైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో అదేవిధంగా ప్రతి జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మాలలకి రాజ్యాధికార రుచిని చూపించే వరకు కూడా మనం నిద్రపోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజ్యం లేకుండా రాజ్యం లేకుండా మనం ఏమీ సాధించలేము. రాజ్యం ఉంటేనే, రాజు ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాము. ఎందుకంటే మన యొక్క చరిత్ర మన యొక్క చరిత్ర రాజుల చరిత్ర రాజుల చరిత్ర. కాబట్టి మళ్ళీ మనం రాజుల్లాగా కావాలి అంటే మనకున్న సొగాళ్ళు మాలలంతా కూడా, హైఫై మాలలంతా కూడా బయటికి రావాలి, బయటికి రావాలి. మాల ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా మాలలకి రాజ్యాధికార యాత్ర పెట్టి మాలను కూడా రాజ్యాధికారంలోకి తెచ్చే వరకు ప్రయాణించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కొత్తగూడెం జిల్లా వాసులకు.